ఈ వీడియో ఇవ్వటం కోసం కంటెంట్ ఎలా రెడీ చేసినా కానీ ఇంకా ఎక్కడేదో మిస్ అవుతుంది. ఏంటన్నది నాకు అర్థం కాల. వీడియో అంత ఇచ్చిన తర్వాత ఇంకా ఏదో మిస్ అవుతుంది కదా, అదేంటన్నది మీరు చెప్పండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీలు నా ఎస్సీలు నా ఎస్సీలు అని జగన్మోహన్ రెడ్డి అంటూ ఉంటే పాపం తెలియకుండా కొంతమంది పులకించిపోతూ ఉంటారు. మనల్ని అంటున్నాడు మనల్ని అంటున్నాడు. నా ఎస్సీలు అన్నంత మాత్రాన నేను ఎస్సీలకి నిజంగానే న్యాయం చేసినట్ట, మేలు చేసినట్ట, నేను వారిని గౌరవిస్తున్నట్ట? మాటలేగా అనేస్తాం. మాట తప్పను మడం తిప్పను అన్నాడు. మాట తప్పలా మడం తిప్పలా. జాబ్ క్యాలెండరు మెగా డిఎస్సీలు అన్నారు, ఇచ్చారా? లేదుగా. సో మాటలే. ఈరోజు పాపం ఈ ఎస్సీలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎమ్మెల్యే టికెట్లో ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, అసలు వాళ్ళ పరిస్థితి అబ్బా ఘోరంగా ఉంది సార్ నాకైతే. ఈరోజు ఆ సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి ఆమె మాట్లాడింది చూస్తే ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క ఎస్సీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటుగా వెయ్యరు. అబ్బాయి మహాసేన రాజేశ్వర ఉంటాడు, అతను కూడా పలు సందర్భాల్లో మా దళితులని ఈ వైసీపీ వాళ్ళు ఎలా మోసం చేస్తారో తెలుసు అని చెప్పేసి చాలా వీడియోలు ఏవో పెడుతూ ఉంటాడు. గతంలో అతను వైసీపీకి సపోర్ట్ చేశాడు, ఆ తర్వాత నిజాలు తెలుసుకుని బయటకు వచ్చాడు, ఇప్పుడు టీడీపీ సపోర్టర్గా ఉన్నాడు. ఇటువంటి వాళ్ళు కొంతమంది నిజాలని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా స్టిల్ వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది ఎట్టి పిల్ల నిజాలు వద్దు, మాకు జగనే ముద్దు, జగన్ ఏం చేసినా మాకు నచ్చిద్ది అన్నట్టుగా తయారవుతా ఉన్నారు. ఇక అటువంటి వాళ్ళని ఆ ప్రభువే కాపాడాలి, ఆ దేవుడే కాపాడాలి, అల్లానే కాపాడాలి. ఈరోజు మా సింగనమల ఎమ్మెల్యే జొన్నగడ జొన్నలగడ్డ పద్మావతి చెప్పారండి, వీడియో ఆల్రెడీ నాకు తెలిసి మీరు అంతా చూసే ఉంటారు. ఎస్సీలుగా ఉన్నందుకు మేము ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అయినటువంటి మేము ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీలో పెత్తనం చలాయిస్తూ ఉన్నారే, మా పార్టీలో పెత్తనం చలాయిస్తూ ఉన్నారే రెడ్లు, వారు ఓట్లేస్తేనే కాదండి, అన్ని కులాల వాళ్ళు ఓట్లేస్తేనే నేను గెలిచా. ఆమె చెప్పిన వర్షన్ కొంచెం నేను చెప్పేదానికి కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, బట్ మ్యాటర్ అయితే అది. సో ఆమె ఏమంటున్నారంటే, నా నియోజకవర్గానికి మేలు చెయ్యండి అయ్యా, పనులు చేసి పెట్టండి అంటే చెయ్యకపోగా నాతో పాటు ఎవరైతే ఎక్కడైతే ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయో వాటిని అసలు పట్టించుకుండా వదిలిపడేస్తున్నారు. కుప్పానికి నీళ్ళు ఇస్తూ ఉన్నారు, నా నియోజకవర్గానికి నీళ్ళు ఇవ్వండి బాబు అని అడుక్కోవాల్సి వస్తూ ఉంది. అదేమంటే వర్షాలు వరదలు వస్తే వచ్చే నీళ్లు కాదుగా, కరువు ఉన్నప్పుడు నీళ్లు లేనప్పుడు కావాలన్నప్పుడు నీళ్ళు ఇవ్వండి అయ్యా బాబు అంటే నీళ్ళు ఎవరే. అదేమంటే పైన పెత్తనం అంతా కూడా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే చేస్తూ ఉంటారు. ఆ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఏది చెప్తే అది జగన్ రెడ్డి నమ్ముతూ ఉంటాడు. దానివల్ల మా ఎస్సీ ఎమ్మెల్యేని పట్టించుకోవట్లేదు, మా ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యూన్సీ పట్టించుకోవటం లేదు, పేరుకే మేము ఎస్సీ ఎమ్మెల్యేలుగా ఉన్నా సరే పెత్తనం అంతా కూడా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళదే. ఇది ఆ మాటల్లో ఉన్నటువంటిది. తర్వాత మాకు టికెట్ కావాలంటే మేము వెళ్ళి కాళ్ళు పట్టుకోవాలా? ఆమె ఇలాగే అన్నారు. అవునా కదా, మీరే చూసుకోండి. ఇంకోటి, ఈ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి నాయుడు ఆయన ఓపెన్గా చెప్పేశాడు. మరి ఆయన ఎట్లా మాట్లాడతాడు ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. కానీ ఏమన్నాడు, ఎస్సీలు మేము ఎంతకు మించి ఏం చేయాలంటూ నేను జగన్మోహన్ కాళ్ళు పట్టుకున్నాను టికెట్ కోసం, నాకు తెలిసి ఆ మాట అన్నట్టుగా ఉన్నాడు కొంచెం అటు ఇటుగా. ఆయన లేదు ఆదుకుంటాను అండగా ఉంటానని చెప్పాడు ఆయన. అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ వైసీపీలో ఉన్నటువంటి భజన చేస్తున్నటువంటి ఎస్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ జగన్ దేవుడు, జగన్ దేవుని బిడ్డ అంటూ ఏదో భజన చేసి వాళ్ళు కావాల్సింది నడిపించుకుంటా ఉన్నారు. మనస్సాక్షి అనేది ఉంటుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. వాళ్ళు మాత్రం రే బాబు ఏంద్రి బతుకు మా వల్ల కాదురా బాబు, ఏంద్రా ఎస్సీ అంత మాత్రాన అడుక్కోవాలా, ఎస్సీ మాత్రం కాళ్ళు పట్టుకోవాలా, ఎస్సీ అంత మాత్రాన మేము పార్టీలు గెలిచినా సరే మాకు ఇంక విలువ ఉండదా ఏంది అని చెప్పి పాపం ఓపెన్గా అయిపోతున్నారు. నిన్నటికి నిన్న డొక్కా మాణిక్య ప్రసాద్ ఎస్సీ ఆయన సైతం అయ్యా నా జగన్ రెడ్డి ఒకసారి కల్పించండి అయ్యా అని అక్కడున్న రెడ్డి సామాజిక వర్గ నాయకులు అడుగుతా ఉన్నాడు. ఓపెన్గా నా వీడియో అంతా కూడా చూశారు. నిన్నటి నిన్న ఆ పూతలపట్టి ఎమ్మెల్యే ఎవరైనా ఎంఎస్ బాబా, పాప ఆయన బాధ బాధ కదా అసలు ఎటు వెళ్ళలేని పరిస్థితి, వైసీపీలో ఉండాలి కానీ నిజాలు చెప్పాలి. అందుకని ఓపెన్ ఆయన ఓపెన్ అయితే ఉన్న విషయాలు పాపం ఆయన మాట్లాడితే దానికి అసలు జెడ్పీటీసీగా గెలవనోడిని కూడా మేము ఎమ్మెల్యే గెలిపించామని చెప్పేసి ఈ రెడ్డి నాయకులు అంటారు. ఎవరు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అన్నట్టు గుర్తు నాకు తెలుసు. సో ఎంత దారుణమండి పాపం. వైసీపీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి ఎస్సీలు కూడా, నాయకులు కూడా ఈరోజు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళని బతిలాడుకోవాల్సి వస్తుంది. జగన్ దాకా తీసుకెళ్ళండి, జగన్ అడిగి మాకు టికెట్ ఇప్పించండి, లేదా జగన్ దాకా వెళ్తే మనం జగన్ అడుక్కోవాలి. ఆల్రెడీ బయటకు వచ్చినటువంటి వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, పేరుకే మేము ఎమ్మెల్యేలుగా ఉంటాం కానీ పెత్తనం అంతా రెడ్డి సామాజిక వర్గాలే నడిపిస్తారు. కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఆ ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ లైక్ ఇలా ఇలా తీసుకుంటారు సరే వైసీపీ సంబంధించి ఇన్ఛార్జీలు ఉంటూ ఉంటారు. వాళ్ళలో కూడా సుబ్బారెడ్డి, ఆ తర్వాత విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సత్య రామకృష్ణారెడ్డి ఆల్మోస్ట్ మొత్తం వాళ్ళే కనిపిస్తారు. మరలా వీళ్ళు అంటారు నా ఎస్సీ అంటారు. ఎస్సీ అని చెప్పి నా ఎస్సీ చంద్రబాబు నాయుడు అనలేడు, నేను అంటున్నాను, నాకు ఓట్లు వేయండి, వేద్దాం ఓట్లు.
నిజంగా నాకైతే ఒక జర్నలిస్ట్ భలే భలే బాధేస్తుంది. ఏపీలో ఉన్నటువంటి వైసీపీలో ఉన్నటువంటి ఎస్సీ నాయకుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందా, ఆడవాళ్ళు సైతం ఎంత బాధను వెళ్ళగక్కుతున్నారు ఇప్పుడు అని చెప్పేసి. టికెట్ రాకపోతేనో వేరేది కాదండి, వాళ్ళు వాళ్ళు అసలు ఇన్ని రోజులు వాళ్ళు పడ్డ బాధని చెప్తా ఉన్నారు. ఇంకా రానున్న రోజుల్లో ఇంకేమి వినాల్సి వస్తుందో. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఉంటారు కదా, మీరు చెప్పండి అయ్యా, మీరు చెప్పండి అమ్మా, మీ ఎస్సీలని బయట పేరుకే చెంపలు నిమురుతోనో లేదంటే దేవుడిలాగా తల మీద రుద్దుతున్నట్టుగానో లేదంటే నా ఎస్సీలు నా ఎస్సీలు అంటేనా మీరు పొంగిపోతారా? మీ ఎస్సీలు ఉన్నటువంటి వాళ్ళకి సీట్లు ఇచ్చాను, కమిషన్ కార్పొరేషన్ చైర్మన్ చేశాను, అది నేను చెప్పి మీరు నిజంగా నమ్మేస్తారా? బీసీలకు కూడా ఆయన వచ్చేసి నేను రాజ్యసభ పదవులు ఇచ్చాను అంటా ఉంటాడు. ఆయన ఆర్ కృష్ణయ్య ఉన్నాడు కదా, ఆయన మొన్న అంటాడు బీసీలకి సరైనటువంటి న్యాయం ఈ జగన్మోహన్ రెడ్డి చేశాడు, గొప్పోడు. ఏం గొప్పోడు? ఆంధ్రప్రదేశ్లో బీసీలకు సంబంధించి కులాల వారీగా కార్పొరేషన్లు పెట్టి వాటికి సంబంధించి ఫండ్స్ ఇచ్చారా? కొన్ని కార్పొరేషన్ల పాపం ఉన్న చైర్మన్లు చైర్పర్సన్లు ఎవరో ఉంటారు కదా, వాళ్ళకి అసలు శాలరీలు కూడా ఇవ్వట్లేదు కొంతమందికి అయితే. మరి కార్పొరేషన్ల పేరుకే దానిలో వచ్చే ఫండ్స్ ఉండవు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు సిన్ టైంలో కొంతమంది జీతాలు కూడా ఉండవట. ఫండ్స్ లేనివి ఎందుకు, జీతాలు లేనివి ఎందుకు, అండ్ పేరుకు మాత్రం పదవులా? ఆలోచించండి అయ్యా. ఎస్సీలైనా బీసీలైనా ఎస్టీలైనా ఎవరైనా ఒకటి ఆలోచించండి అయ్యా. ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కానీ నిజంగా అసలు ఏం మేలు జరిగింది మీకు ఒకసారి ఆలోచించుకోండి. సీట్లో ఎవరు ఉన్నారు, పెత్తనం ఎవరు చేస్తున్నారు, ఇది కూడా ఆలోచించుకోండి. నేను కాదు కదా, మీ వల్లే కదా చెప్తున్నారు. బయటకు వచ్చినటువంటి ఎస్సీలు చెప్తున్నారు, పార్టీలోనే ఉండి పార్థసారథి బీసీ ఆయన చెప్తున్నాడు ఆయన బాధ. ఇలా చెప్పుకుంటూ పోతే నాకు తెలిసి రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు పాపం ఎవరో ఒకరు ఏదో ఒక రకం బాధపడుతూనే ఉన్నారు. కేవలం రెడ్లే నా వాళ్ళు అన్నట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు నాకైతే స్పష్టంగా అనిపిస్తా ఉంది.